యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఇది కాదా జగన్ జలకళ. పులివెందుల నడిపిపల్లి సమీపాన ఉన్నటువంటి ఎర్రబల చెరువుకు నీరు ఇక పద్నాలుగు కిలోమీటర్ల దూరంలోనే అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా ఇదే వీడియో పది మందికి పంపిస్తే ఈ వీడియో చాలా మందికి వెళ్ళే అవకాశం మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాజకీయాలు వేరు, అధికార దాహం వేరు. ఆ తర్వాత అధికారం వచ్చిన తర్వాత మనుషుల తీరు వేరు, అధికారం కోల్పోయిన తర్వాత మనుషుల తీరు వేరు. అధికారం ఉన్నప్పుడే సరిదిద్దుకోవాలి, ప్రజల చెంతకు వెళ్ళాలి, ప్రజా సమస్యలను తీర్చాలి. ఆ కోణం ఆ కోణంలో వెళ్తే ప్రజలు, ఓటర్లు ఎప్పుడైనా మనకు సహకారం అందిస్తారు. అధికారం వచ్చింది అని కన్ను మిన్ను కానరాక, ప్రజల వద్దకు రాక, నాయకుల వద్దకు రాక, కార్యవద్దలు కార్యకర్తల వద్దకు రాక, మంత్రుల వద్దకు రాక జరిగితే ఏం జరుగుతుంది రాజకీయం అనేది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉదాహరణగా కనిపిస్తూ ఉన్నాడు నేటి రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే. అందుకే మాజీ మాజీ ఎమ్మెల్యేగా కొనసాగే పరిస్థితి వస్తుంది, మాజీ ముఖ్యమంత్రిగా కొనసాగే పరిస్థితి వస్తుందా? అది ఎవరు తెచ్చుకున్నారు, దానికి కారణం ఎవరు? పులివెందుల రాజకీయమే అనే కోణంలో ప్రస్తుతం ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏడాదిన్నర అయ్యింది. పులివెందుల జనాలను ఆకట్టుకోవాలి, పులివెందుల ఓటర్లను ఆకట్టుకోవాలి, పులివెందుల ఓటర్లకు మనం మేలు చేయాలి, రైతులకు ఇంకా మేలు చేయాలి, రైతులకు మనం ఎంత చేయాలో అంత చేయాలి. అది అధికార గణాన్ని ఉపయోగించుకోండి, ఆ తర్వాత ఆర్థిక స్థితిగతుల ప్రకారం ఆలోచించుకోండి. ఏది ఏమైనా రైతులు బాగుపడాలి, రైతులు మనల్ని నమ్మాలి, మన పార్టీని గుర్తించాలి అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది. గత ప్రభుత్వం ఎందుకో నిర్లక్ష్యం. గతంలో జగన్మోహన్ రెడ్డికి, అటు తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డికి ఎర్రబెల్లి చెరువుకు నీరు అందించే మార్గాన్ని ఈజీ పరిస్థితి ఇది, మీరు నీరు అంది ఎందుకు అందించలేదు అని నాయకులు కూడా ఎన్నో మార్లు మొరపెట్టుకున్నారు అంట. ఇది నా దృష్టికి వచ్చింది.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి ఎర్రబల్లె చెరువుకు నీరు ఇయ్యలేదు? ఇది ప్రణాళిక అంట. కేవలం నిర్లక్ష్యమే. మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, మళ్ళీ మనం ఏదో చేద్దాం అనే ఆలోచన. ఆ ఆలోచనతోనే రైతులు నష్టపోయినట్టు ఉంది. దీన్ని క్యాచ్ చేసుకుంటూ ఉన్నారు తెలుగుదేశం నాయకులు, ముఖ్యంగా బీటెక్ రవి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వీళ్ళు దీన్ని అవకాశంగా తీసుకున్నారు. అప్పట్లో కుర్రో మర్రో నాయన ఎంపీ అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రబల్లి చెరువుకు ఈజీగా నీరు అందించవచ్చు, ఈ ప్రణాళిక ఈ ప్రణాళిక మీరు సిద్ధం చేయండి అని మేము కుర్రో మర్రో అన్నా కూడా పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి, పట్టించుకొని అవినాష్ రెడ్డి. వేరే ఇప్పుడు ఏమయ్యింది? ఎర్రబల్లి చెరువుకు నీరు అందిస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పుడు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. మొన్న బీటెక్ రవి, కదిరి ఎమ్మెల్యే, ఆ తర్వాత కడప ఎమ్మెల్యే అందరూ కలబోసి విడుదల చేశారు అక్కడి నుంచి నీటి విడుదలను. ఇప్పుడు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు కదా జల కళ ఏ విధంగా ఉంది. ఇక పద్నాలుగు గంటల్లో వస్తుంది అంట ఎర్రబల్లి చెరువుకు నీరు. దీని గురించి పులివెందుల పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఎంతమంది రైతులు బాగుపడతారో, ఎన్ని గ్రామాలు బాగుపడతారో. అసలు ఈ నీరు పులివెందుల కాదు, ఎర్రబల్లి చెరువు కాదు, మొత్తం అంతా కూడా కిలోమీటర్లు కిలోమీటర్లు ఉపయోగపడే ప్రణాళిక ఇది. దాదాపుగా వీరపునాయపల్లె వరకు వీరపునాయపల్లె వరకు కూడా ఈ నీటి వసతి సౌకర్యం కలుగుతుంది అంట నాకు ఇచ్చిన సమాచారం ప్రకారం. ఇటువంటి కార్యక్రమం, ఇటువంటి జలకళ కార్యక్రమం, ఇటువంటి రైతుల బాగోగుల కార్యక్రమం నిర్లక్ష్యం గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి ఎప్పుడు చేయకూడదు, ఎందుకు చేయకూడదు, కారణాలు ఏమిటి? చెప్పాం చెప్పాం చెప్పాం, చెవులో గోరిగల మాదిరి కూర్చున్నాం మేము. కానీ జగన్మోహన్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి నిర్లక్ష్యం ఎందుకు? ఇప్పుడు ప్రిస్టేజ్ గా తీసుకున్నారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. యథేచ్ఛగా నీరు విడుదల చేస్తూ ఉన్నారు. ఈ విధంగా నీటి వసతులపై, రైతుల పరిస్థితిపై దృష్టి సారించారు, నీళ్లు అందిస్తూ ఉన్నారు. కేవలం నాకే వాస్తే తులసిరెడ్డి అనుకోండి, ఇప్పుడు ఏదో బత్తాయికి మంచి ధర రావాలంట, అరటికి మంచి ధర రావాలి అంట, తర్వాత ఇంకొకటి ఇంకొకటి అని ఊరికి బురద చల్లడం తప్ప, తులసిరెడ్డి గారు కూడా బురద చల్లడం తప్ప రైతులకు ఏది ముఖ్య అవసరం, రైతులకు ఏది అవసరం, రైతులకు ఏది కావాల్సింది, రైతులకు నీటి వసతి కావాలి. రైతులు పంటలు పండించుకోవాలంటే నీటిని ఏర్పాటు చేయాలి, చెరువులు నిండాలి, ప్రాజెక్టులు నిండాలి. ఆటోమేటిక్గా రైతులకు గిట్టుబాటు ధర లభిస్తుంది, రైతులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఆ కోణంలో కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముందుకు వెళ్తుంది పులివెందుల్లో. వైకాపా ఏం చేస్తుంది? ఈరోజు కూడా ఏదో కార్యక్రమం అంట, వచ్చే కార్యక్రమం అంట. ఏం కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు? తాగడానికి నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు అందిస్తున్నారు. రైతుల పంటలకు, రైతుల పొలాలకు నీళ్లు లేవు, నీరు అందిస్తున్నారు. ఈ విధమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఎర్రబల్లి చెరువుకు నీరు అందించడంలో కొన్ని ఏళ్ల కొన్ని ఏళ్ల అవకాశం మీకు కల్పించారు పులివెందుల ప్రజానీకం. ముఖ్యంగా నలిపిడి పల్లె, ఎర్రబల్లె, ఆ తర్వాత ఇతర రక కొత్త పల్లె, ఇతర రకాలైన గ్రామాలన్నీ కూడా. ఆ గ్రామాల రైతులు నీ వెంబడి ఉన్నారు, అరటి రైతులు నీ వెంబడి ఉన్నారు. ఎప్పుడు నీరు విడుదల చేయకూడదు, ఎప్పుడు ఈ ప్రణాళిక సిద్ధం చేయకూడదు ఎర్రబల్లె చెరువు నీరు అనేది రైతులు మొత్తం అంతా కూడా ఎద్దేవా చేస్తున్నారు వైఎస్ కుటుంబీకులపై. ఇది నా దృష్టికి వచ్చింది. ప్రస్తుతం ఇప్పుడు జలకళ జలకళ జగన్ జలకళ అనే నినాదం ఇప్పుడు జరుగుతుంది. ఎర్రబల్లె చెరువుకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ చెరువు నిండితే, ఆ చెరువు నిండాల్సిన పని లేదంట ఆ రైతులు చెప్పేది. ఆ చెరువు కూడా పూర్తిగా నిండాల్సిన పని లేదంట. చెరువుకు నీరు వస్తే బోర్లలో నీటి మట్టం పెరుగుతుంది అంట. ఆ బోర్లలో నీటి మట్టం పెరిగితే మాకు ఇంకా నీటి వసతి ఎట్లా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో, దానికి తోడు మధ్యలో వర్షాలు వస్తే రైతులకు పంటలే పంటలు అనే ఆలోచనలో రైతులు ఉన్నారు. అంటే ఇది తెలుగుదేశం ఫ్యూచర్, తెలుగుదేశం టార్గెట్, తెలుగుదేశం ఆ రైతుల స్థితిగతులు ఆలోచనే కళ. మీకు ఎందుకు రాలేదు ఈ ఆలోచన అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.